Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నిజముగా నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. దినమున వర్తమానం వింటున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు. వారి మీదికి నీ కృపను, దయను, దీవెనను, ఆశీర్వాదమును, నీ అభిషేకమును, నీ వాక్యము ద్వారా నాయన నీవే నీ బిడ్డలతో మాట్లాడమని, నీ దాసుని సిలువ చాటు మరుగుపరచమని, నోటి బూరగా వాడుకోమని, బలమైన గొప్ప కార్యాలు జరిపించమని సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన బిడ్డలారా, మరి అనేక మంది ఇక టీవీ ప్రోగ్రాం వీక్షిస్తూ ఫోన్ చేసి నిజంగా మేము ఎంతో ఆదరించబడ్డాము, మేము బలపరచబడ్డాము అని చెప్పినప్పుడు నిజంగా మాకైతే చాలా సంతోషం అనిపించింది ప్రియమైన బిడ్డలారా. మరి ముఖ్యంగా ఈ టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా మరొక మారు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు, దీవెనలు, మేళ్ళు మెండుగా దేవుడు మీ మీద కుమ్మరించును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన బిడ్డలారా, ఒక అద్భుతమైన ఛాలెంజింగ్తో కూడిన మాట పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో మాట్లాడబోతున్నాడండి. ఈ వర్తమానము యొక్క ప్రత్యక్షత ఏంటి అంటే, దేవుడు నిన్ను ఎంత మాత్రం కూడా విడిచిపెట్టడు. దేవుడు నిన్ను గొప్ప మేలులతో, దీవెనతో, ఆశీర్వాదాలతో నింపబోతున్నాడు ప్రియమైన బిడ్డలారా. అయితే ఒక వ్యక్తి జీవితంలో నేను దీవించబడేంత వరకు, నేను ఆశీర్వదించబడేంత వరకు, నేను అభివృద్ధి పొందేంత వరకు, నా జీవితంలో ఉన్న కొదవలు, కొరతలు తీర్చబడేంత వరకు, నేను నిందలో ఉన్న, అవమానములో ఉన్న, వేదనలో ఉన్న, శోధనలో ఉన్న, ఇరుకులో ఉన్న, వ్యాధిలో ఉన్న, భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా నేను నడుస్తున్నా కూడా నా దేవుడు నన్ను ఉన్నతమైన స్థితిలో నిలవబెడతాడని నమ్మకంతో దినదినము నలిగిపోతూ, దినదినము కుమిలిపోతూ, దినదినము అవమానాలతో నింపబడుతూ, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు అతి భయంకరమైనటువంటి ఆ చెప్పాలి అంటే యేసుక్రీస్తు నమ్ముకున్నందుకు కొన్ని అవమానాలు, నిందలు భరిస్తూ అడుగులు ముందుకేస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు వర్తమానం వింటున్నటువంటి నీతో ప్రభు మాట్లాడేటువంటి మాట ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత, ఆయన రక్తముతో కడగబడిన తర్వాత, ఆయన కృపను నువ్వు పొందుకున్న తర్వాత దేవుడు తప్పక నీ జీవితంలో జయము కాదు కానీ ఘన విజయం ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడండి. వీటన్నిటి మధ్య ఇంతవరకు నేను మాట్లాడాను, చాలా అననుకూల పరిస్థితుల గుండా మనం అడుగులేస్తూ పిలువబడిన పిలుపుకు సమర్పణ కలిగి మనల్ని మనం దేవునికి అప్పగించుకొని రాత్రింబగలు ఎతుకుతూ ఉంటాం చూడండి. అదే దేవుని సన్నిధిలో కనిపెట్టడం అండి. ఎవరు ఇలాంటి అద్భుతమైనటువంటి జీవితం జీవిస్తారు అంటే తమ జీవితంలో మొట్టమొదటిగా నీతివంతమైన జీవితం జీవించాలని తీర్మానం తీసుకున్న వాళ్ళు. ఎందుకంటే నీతిమంతుల కొరకు దేవుడు ఉంచినటువంటి మేళ్ళు, ఆశీర్వాదాలు ఓ ఎంతో ఘనమైనవి, ఎంతో గొప్పమైనవి, ఎంతో శ్రేష్టమైనవి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాట మరొకసారి చెప్తున్నాను, గమ గమనించండి, జ్ఞాపకం ఉంచుకోండి. నీతిమంతులు ఈ భూమి మీద వారి సంతానము విడవబడినట్లుగా కానీ వారి సంతానము భూమి మీద భిక్షమెత్తుకున్నట్టుగా లేదు. ప్రియదేవుని బిడ్డలారా, నీతిమంతుల ప్రార్థన దేవుడు వింటాడు. నీతిమంతులు మొరపెట్టిందంతా కూడా వారు పొందుకుంటారు. నీతిమంతుల ప్రార్థన బహు బలమైనది, గొప్పది, అది శక్తితో కూడింది. సో ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు నీతిమంతుని యొక్క లిస్టులో ఉన్నట్లయితే, నువ్వు నీతిమంతురాల యొక్క లిస్టులో ఉన్నట్లయితే, నీ జీవిత కాలం అంతా దేవుని సన్నిధిలో దైవ చిత్తానుసారమైన దీవెనల కొరకు, దైవ చిత్తానుసారంగా ఆశీర్వాదాల కొరకు ఈ లోకములో నానా విధములైన శ్రమానుభవాలు కలిగినా కూడా ఓపికతో కనిపెట్టుకుని ఉంటావు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే నువ్వు దేవునిచే దీవించబడాలి అని, దేవునిచే ఆశీర్వదించబడాలి అని, దేవునిచే వర్ధిల్లింపబడాలని, దేవుడి ప్రణాళిక నీ పట్ల పూర్తి కావాలని, నీ తరము నీతో గతించిపోకుండా నీ తరము తర్వాత తరతరములు వర్ధిల్లింపబడాలని ఒక ఉన్నతమైనటువంటి దర్శనము కలిగి, ప్రత్యక్షత కలిగి, దేవుని రక్షణ పొందుకొని, దేవుడి వాక్యము ప్రియ దేవుని బిడ్డలారా నీ హృదయములో ఉంచుకున్నట్లయితే రాత్రింబగళ్ళు నీవు దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా ఉంటావు. రెండోది కనిపెట్టే వ్యక్తిగా ఉంటావు. నేను మళ్ళీ ఒకసారి మాట చెప్తున్నాను, నీ జీవితకాలం అంతా జీవితంలో ఓడిపోకుండా ఒక జయ జీవితము జీవించాలంటే నీకున్న అననుకూల పరిస్థితులన్నిటి నుంచి నువ్వు అనుకూలింపబడి దీవెనలతో, మేళ్లతో, ఆశీర్వాదాలతో నింపబడాలి అంటే ఈ భూమి మీద దేవుడు చెప్పిన ఆ వాగ్దానాన్ని నీవు స్వతంత్రించుకొని నీ హృదయములో చేర్చుకున్నట్లయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని దీవెనలు నీ జీవితంలో తప్పక నువ్వు పొందుకుంటావు. రండి దేవుని వాక్యంలో మనం చూద్దాం. విలాప వాక్యములు మూడు ఇరవై ఐదు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయ చూపువాడు. ఆమేన్ చెప్దామా ప్రియమైన బిడ్డలారా? ఈ మాట ఇది దేవుడు తన బిడ్డలకి ఇచ్చిన ప్రవచనముతో కూడినటువంటి మాట ప్రియమైన బిడ్డలారా. ఏ వ్యక్తి జీవితంలో అయితే ఈ వాక్యపు వాగ్దానాన్ని స్వతంత్రించుకొని తమ హృదయములో చేర్చుకొని, ఇది దేవుడి మాట, దేవుని నమ్ముకున్న వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టినట్లుగా చరిత్రలో లేదు ప్రియమైన బిడ్డలారా. మనుషుల్ని నమ్మి మోసపోయిన వారు ఉన్నారు కానీ, ఈ లోకం వైపు చూచి మోసపోయినట్లున్నారు కానీ దేవుని వైపు చూచి మోసపోయినట్లుగా ఎక్కడ కూడా లేదండి. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టేటువంటి దేవుడు కాదండి. దేవుడి కొరకు ఎదురు చూచే వారి జీవితంలో, దేవుణ్ణి నమ్ముకొని భయభక్తులు కలిగిన వ్యక్తుల జీవితంలో దేవుడు సిద్ధపరిచిన మేళ్ళు లెక్కకు మించినవి. అవి ప్రపంచంలో ఎవరు కూడా గెస్ చేయలేరండి. అవి ఆకాశానికి భూమికి ఎంత ఉన్నాయో అంత ఉన్నతమైన ఆలోచనలు, అంత దూరముతో నింపబడిన ఆలోచనలు ప్రభువు మన విషయంలో ఆశ కలిగి, ఆలోచన కలిగి నెరవేర్చాలని తృష్ణ కలిగి ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే చూడండి, తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు అనే వాగ్దానం. దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడు ఎప్పుడు కూడా దయ చూపించే దేవుడే. ఆ దేవుడు నన్ను విడిచిపెట్టడనేటువంటి దేవుడి వాక్య వాగ్దాన ప్రవచనం నీ గుండెల నిండా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఈ వాక్య వాగ్దానం నీ గుండెల నిండా పెట్టుకుని ఉంటావో, నువ్వు ఏ స్థితిగతిలో ఉన్నా కూడా, ఏ చోటు ఉన్నా కూడా, ఎన్ని భయంకరమైన విపత్తులు నీ జీవితంలో ఉన్నా కూడా వాటి నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకువచ్చేటువంటి దేవుడై ఉన్నాడండి. రెండో మాట కూడా చూడండి, తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయ చూపువాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? దేవుడి వాక్యానుసారంగా జీవిస్తూ, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయన మార్గం వైపు అడుగులేస్తూ, నీతిమంతుడిగా, యథార్థుడిగా, పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, భయభక్తులు కలిగిన వ్యక్తిగా నీ జీవితంలో నీ జీవితంలో నీకున్న కొదవలను దేవుడు ఎప్పుడైనా తీరుస్తాడని నమ్మకంతో నువ్వు ఆయన వైపు ఆయన వైపు అడుగులు వేస్తూ ముందుకు సాగడం మొదలు పెడితే నీ జీవితంలో జరిగే రెండు అద్భుతమైన కార్యాలు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. ఈ మాట మరొకసారి చెప్తున్నా చూడండి, చాలా మంది జీవితాల్లో దేవుని సన్నిధిలో కనిపెట్టేటువంటి స్థితి కోల్పోతూ ఉంటారు. ఈ లోక సంబంధమైన వాటి వైపు చూసి తాత్కాలికంగా దీవించబడ్డాము కానీ వారికి ఇష్టమైన మార్గాల్లోకి వెళ్ళి దేవుడి మాటలను పక్కన పెట్టి దీవించబడినట్లుగా దీవించబడి అది వారికి ఫలభరితంగా లేకుండా అది మళ్ళీ తిరిగి ఆ జీవితంలో దేవునికి విరోధమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు చాలా మంది జీవితంలో ఓడిపోతూ ఉంటారండి, ఓటమికి గురవుతూ ఉంటారు. ధైర్యంగా ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నానండి. దేవుడు నన్ను ఇంతగా దీవించాడు, నేను నీతిగాను నిజాయితీగాను యథార్థంగాను పరిశుద్ధంగాను దేవుడు నా చేతి కష్టాన్ని ఇంతగా దీవించాడు అని చెప్పగలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి అంటే ఈ లోకములో ఆయన మీద ఆధారపడి ఆయన మార్గంలో నడిచినప్పుడే ఆ నుంచి వచ్చే మాట నీ బిడ్డలకు చూసి, నీ కుటుంబాన్ని చూసి ధైర్యంగా నువ్వు చెప్పగలవు. ఆ విధంగా కాకుండా దేవుని దేవుని వైపు ఎదురు చూడకుండా నువ్వు ఆటోమేటిక్గా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయావు అంటే, దేవుడి కృప లేకుండా నువ్వు వెళ్ళిపోయావు అంటే, నీ జీవితంలో నీ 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 జీవితంలో జీవించిన విధానాన్ని గురించి ధైర్యంగా నువ్వు చెప్పలేవు. ప్రియమైన బిడ్డలారా, గమనించండి, నీతిమంతులు ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడుతూ ఉంటారు. వారు వారు ప్రతిదినము దేవుని పాదాలను పట్టుకుంటూ ఉంటారు. రెండో అద్భుతం చెప్పమంటారా ప్రియమైన బిడ్డలారా? వారు దినదినము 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 అంచెలంచెలుగా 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 ఒకవైపు వారి స్థితిగతులు మార్చబడుతూ హెచ్చించబడుతూ ఉంటారు. రెండోది, వారి పేరు ఈ భూమి మీద దేవుడికి ఇష్టమైన పేరుగా ఉంటుందండి. అంతే, నీతిమంతులు, యథార్థవంతులు, పరిశుద్ధులు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, లంచము పుచ్చుకుని వారు, పాపము చెయ్యని వారు, అబద్ధం ఆడని వారు, వారిని ప్రత్యేకించబడిన వాళ్ళని ఒకవైపు వారికి ఈ లోకంలో పేరు, ఖ్యాతి, నీతి కలుగుతూ ఉంటుంది. రెండో వైపు దేవుడు అంచెలంచెలుగా, నిదానంగా, అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎప్పుడు ఏది కావాలన్నా వారి మొరకు విని జవాబిచ్చి వారిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ప్రియమైన బిడ్డలారా, అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రియమైన బిడ్డలారా, అననుకూల పరిస్థితులు గుండా మనం ఉన్నప్పుడు దేవుని పాదాలు పట్టుకుంటూ ఉంటాం. సరే, రెండో భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, భక్తిహీనులు తమకిష్టమైన మార్గంలో వెళ్ళిపోతూ దేవుని సన్నిధిని కనిపెట్టి దేవుడు దీవించబడేంత వరకు ఆ శ్రమ అనుభవాల గుండా వెళుతూ దేవుని కొరకు ఆకలి దప్పికలు కలిగిన వారే నిలబడరు. ప్రియమైన బిడ్డలారా, అయితే రెండింటిని మనము చూసినట్లయితే నీతిమంతుల యొక్క ఆశీర్వాదాలు చాలా గొప్పవండి. వాగ్దానము ఏ వ్యక్తి హృదయములో ఉంటుందో ఆ వ్యక్తి స్టాండర్డ్గా నిలబెడతాడు. ఆ వ్యక్తి తన అంతరంగంలో ఒక ఘన విజయాన్ని చూస్తాడు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, ఎల్లుండి కాదు ఆ ఎల్లుండి తప్పక దేవుడు నన్ను దీవిస్తాడనేటువంటి నమ్మకము నీతిమంతుల హృదయములో ఉంటది. ఆ వారు వర్ధిల్లింపబడుతూ ఉంటారండి. అయితే ఇంకొక అద్భుతమైన మాట ఏంటంటే, దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వ్యక్తులు వాళ్ళ కండ్లతో చూస్తుండగా జరిగే ఒక అద్భుతమైనటువంటి నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉందండి. ఇది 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 దేవుని కొరకు ఎదురు చూసే వాళ్ళ కండ్లు చూడడం మొదలు పెడతాయి. ప్రియమైన బిడ్డలారా, ఏంటి ఆ మాట? దేవుడు వారికి చూపిస్తున్నటువంటి మాట ప్రియమైన బిడ్డలారా, కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చించును. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? వారి జీవితంలో దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన బిడ్డలారా, చూడండి, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గం అనుసరించుము. దేవుని మార్గాలు అనుసరిస్తూ ఉండాలా కనిపెట్టే వాళ్ళు వాళ్ళు వాళ్ళు. రెండో మాట చూడండి, భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చించును. భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చించును అంటే ఆయన కొరకు కనిపెట్టుకునేటువంటి వారి జీవితాల్లో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ హెచ్చింపు ఉంది. ఎందుకంటే దేవుడే నిన్ను హెచ్చిస్తాడండి. రెండో మార్గాన్ని ఇక్కడ చూద్దాం మనం. భక్తిహీనుడు నిర్మూలము కాగా నీవు చూచెదవు. హల్లెలూయా చెప్దామా? దేవుని సన్నిధిలో కనిపెట్టుకోకుండా, దేవుని మార్గాల్లో అడుగులు వేయకుండా తమకిష్టమైన మార్గాలు ఎలుతూ అంచెలంచెలుగా దీవించబడ్డాము, అంచెలంచెలుగా ఆశీర్వదించబడ్డాము, కొదవలేని మేలులతో మేము నింపబడ్డాము అని ఈ లోకములో ఎంతమంది అయితే భక్తిహీనులు ఉంటున్నారో ఇది చాలా జాగ్రత్తగా మన జీవితంలోకి అనుమతించ అనుమతించుకోవాలి ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే ఏమో మన సంపాదన దేవుడు చూస్తాడు, మన క్రియలను దేవుడు చూస్తాడు, మనల్ని నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా అనేది కూడా దేవుడే. ఎందుకంటే దేవుడు దేవుడు నిలబెడితే పడగొట్టడం ఎవరి తరము కాదు, దేవుడు పడగొడితే నిలబెట్టడం ఎవరి తరము కూడా కాదండి. ఇది ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. ఈ బైబిల్ చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, సర్వ సృష్టికర్త అయిన దేవుడంట యెహోవా కొరకు కనిపెట్టుకున్న వారి జీవితం ఎట్లుండదంట, వారు భూమిని స్వతంత్రించుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ పోతారంట. రెండోది భక్తిహీనులు, దేవుని వాక్యం చెప్తుంది ప్రియ బిడ్డలారా, నిర్మూలము కాగా భక్తిహీనుడు నిర్మూలం కాగా భక్తిపరుడు హల్లెలూయా కళ్ళతో ఇలా చూస్తాడంట. ఏంటి, నేను ఆల్రెడీ చెప్పాను, పాపము చేయొద్దని, లంచము తీసుకోవద్దని, మోసము చేయొద్దని, అపవిత్రమైన కార్యాలు చేయొద్దని, ఇలా ఎన్నో కూడా మనము చెబుతుంటే వినకుండా వెళ్ళిపోతూ ఉంటారు. రెండోది, వారు చేసిన భక్తిహీనమైన కార్యములన్నీ కూడా వారి జీవితంలోనికి ఏ విధమైన పరిస్థితిని తీసుకుని వస్తాయంటే అతి భయంకరమైన పరిస్థితి. ఇది ఎవరు చూడగలరు అంటే భక్తిపరుడు మాత్రమే. రెండోది, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో భక్తిహీన కార్యక్రమములను విడిచిపెట్టి భయభక్తులతో తన జీవితంలో అడుగులు వేసేటువంటి వ్యక్తి భక్తిహీనులు నిర్మూలమైనప్పుడు వీరి ఆస్తి ఏమైను, వీరి బలగమేమైను, వీరి క్రియలను బట్టి సమస్తము వ్యర్థమైపోయిను, వీరు కూడా ఎక్కడికి వెళ్ళిపోతారో కూడా తెలియదే అనే సత్యము దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వాళ్ళు మాత్రమే చూడగలరు. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట చూడండి, ఆకాశము భూమి గతించినా గతించని ప్రభు యొక్క మాటలు, ఈ మాటలు నా మాటలు కాదండి. ఎందుకంటే మీ లోకంలో భక్తిహీనులుగా మనం జీవించినట్లయితే దేవుణ్ణి సంతోషపెట్టము ఒకటి, మనల్ని మనము సాక్షిగా పరిశుద్ధంగా ఉండలేము రెండు, మూడోది మనం సంపాదించింది ఏమవుతుందో తెలియదు మూడు. అంతేకాదు కానీ మన జీవితంలో విపత్తులు ఎప్పుడు ఎలా ఎదురవుతాయి కూడా తెలియదు. ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ప్రపంచములో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా అనుభవించక తప్పదు. అందుకే జీవించే జీవితంలో మళ్ళీ మనం భూమి మీద మనుషులుగా పుట్టమని ఒక నీతివంతమైన జీవితం జీవిస్తూ మన జీవితంలో ఉన్న కొదవలను కొరతలను తీర్చుటకు సర్వశక్తివంతుడైన దేవుని వైపు ఆధారపడుతూ ఆయన మార్గములో మనం నడిచినట్లయితే ఆయన వాగ్దానాన్ని మన హృదయంలో చోటు మన హృదయంలో చోటు ఇచ్చి ఆయన వాగ్దానానికి మన హృదయంలో చోటు ఇచ్చి ఆయనకి ఇష్టకరమైన జీవితం మనం జీవించినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, వారు భూమిని స్వతంత్రించుకుంటారంట. ఆమేన్ చెప్దామా? దేవునికే సమస్తమైన మహిమ కలుగును గాక. ఒక అద్భుతమైన మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. యోబు గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ లోకంలో శక్తిమంతులు ఎవరు, బలవంతులు ఎవరు, బలం బలహీనులు ఎవరు అనేది మనకు తెలిసిపోతుంది ప్రియమైన బిడ్డలారా. చూద్దామా? పదిహేడు తొమ్మిది. అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తించుదురు. ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం మరొకసారి. అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తించుదురు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుద్దామా? ఏ వ్యక్తి అయితే నిజమైన దేవుని యేసుక్రీస్తుని ఎరిగి ఆయన మార్గములో అడుగులు వేయడం మొదలుపెట్టినట్లయితే ప్రియమైన బిడ్డలారా, వారి జీవితంలో అంటే దేవుని వాక్యం చెప్తుంది, విడువక ఆయన మార్గములను అవలంబిస్తూ పరిగెడుతూ జీవితకాలం అంతా జీవిస్తారంట. రెండో మాట చూడండి, రెండో మాట చూడండి, నిరపరాధులు అంతకంతకు బలము నొందుదురు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుద్దామా? దేవుని మార్గాన్ని మనం ఎందుకు నీతిమంతులుగా మార్చబడి అవలంబించాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, నీతిమంతులంట అంతకంతకు బలము పొందుకుంటారని రాయబడింది బైబిల్లో. దేవుని బిడ్డల యొక్క బలము ఏంటంటే నీతివంతమైన జీవితము. దేవుని యొక్క బిడ్డల బలము ఏంటంటే ఆయన మార్గములో అడుగులు వేయడం అండి. ఆయన మార్గములో అడుగులు వేస్తూ నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా జీవించడమే ప్రతి వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తికున్న బలము. ప్రియమైన బిడ్డలారా, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట ఇది, మామూలు మాట కాదండి. ఆ వ్యక్తి యొక్క జీవిత విధానాన్ని బట్టి ఆ వ్యక్తి మెండైన దీవెనలు పొందుకునేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆ వ్యక్తి బలవంతుడిగా ఉన్నాడు. ఆ వ్యక్తి దీవించబడిన వ్యక్తిగా ఉన్నాడు. ఆ వ్యక్తి శక్తివంతమైన వ్యక్తిగా ఉన్నాడండి. దేవుని బలముతోనే, దేవుని శక్తితోనే ఈ లోకములో ఈ లోకములో నీ జీవితములో ఎదురయ్యే ఎన్నో భయంకరమైనటువంటి దుష్ట సాతాను శక్తులను నువ్వు జయించగలుగుతావు. ఏంటి దుష్ట సాతాను శక్తులు అని చెప్పమంటారా ప్రియమైన బిడ్డలారా? అది వ్యభిచారం కావచ్చు, అది అబద్ధం కావచ్చు, అది మోసం కావచ్చు, అది దగా కావచ్చు, అది అక్రమ సంబంధం కావచ్చు, అది అన్యాయవంతమైన జీవితం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో భయంకరమైన దగా కార్యములు సాతాను మీ ద్వారా చేయించి నీ జీవితానికి ఉన్న పేరును తొలగించి మీ జీవితంలో ఉన్న దేవుడిచ్చిన ఆయుష్ను కూడా తగ్గించి నీ మీద నేరారోపణ చేయుటకు సమర్థుడు. ప్రియమైన బిడ్డలారా, వాటిని ఏం చూపిస్తాడంటే ఈ లోక సంబంధమైన శరీరాశను చూపిస్తాడు, నేత్రాశను చూపిస్తాడు, జీవపుడంబం చూపిస్తాడు. మిమ్మల్ని మీ జీవితాన్ని ఏం చేస్తాడంటే ప్రియమైన బిడ్డలారా, శక్తి లేకుండా బలహీనులుగా మిమ్మల్ని చేస్తాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారంట వారి జీవితంలో ఏమీ లేకపోయినా పర్వాలేదు, తిన్ను ఉంటే చాలు, కట్టుకుని ఉంటే చాలు, మేము నీతివంతమైన జీవితం జీవిస్తాం, అది మాకు బలము, అది మాకు బలము. అన్నీ ఉండి ఒక మంచి జీవితం లేకపోతే ఆ జీవితానికి విలువ ఉండదు ప్రియమైన బిడ్డలారా, విలువ ఉండదండి, ఖ్యాతి ఉండదండి, ప్రత్యేకత ఉండదండి. అవన్నీ కూడా ఆ వ్యక్తిని విడిచిపెట్టి ఒకరోజు వెళ్ళిపోతాయి. ఆ వ్యక్తి ఎందుకొరకు ప్రయాసపడ్డాడో ఆ ప్రయాస వ్యర్థమైపోతుంది. చేసిన క్రియల చుట్టూ చొప్పున ఆ బిడ్డ చుట్టూ చీకటి కమ్ముకున్నప్పుడు తట్టుకోలేడు ప్రియమైన బిడ్డలారా. అయితే దేవుని వాక్యం చెప్తుంది చూడండి ప్రియమైన బిడ్డలారా, నిరపరాధులంట అంతకంతకు బలము నొందుదురంట. దేవుని సన్నిధిలో అడుగుతారంట, ప్రభా నీ వాక్యానుసారంగా మేము జీవిస్తున్నాం ప్రభా, అయ్యా మమ్మల్ని చూడు, మా చేతులు చూడు, మా హృదయాన్ని చూడు అని దేవుని వైపు చూస్తూ నిరపరాధులుగా జీవిస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టుతుంటే ప్రియమైన బిడ్డలారా, ఆ మొర చాలా శక్తితో నింపబడిందంట, చాలా బలంతో నింపబడిందంట. దేవుడు ఖచ్చితంగా వారికి జవాబిస్తాడు, వారిని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టేటువంటి దేవుడే ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. చూద్దామా, దేవుని కొరకు కనిపెట్టుకునేటువంటి వ్యక్తుల జీవితంలో జరిగే ఇంకొక అద్భుతమైనటువంటి కార్యము ప్రియమైన బిడ్డలారా. కీర్తనలు ఇరవై ఐదవ కీర్తన మూడవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడునూ సిగ్గునందడు, హేతువు లేకుండానే ద్రోహం చేయువాడు సిగ్గునందును. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? హల్లెలూయా చెప్దామా ప్రియమైన బిడ్డలారా? దేవునికే నిజముగా వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. ఆమేన్. ఈ మాట చూడండి, నీ కొరకు కనిపెట్టుకున్న వాళ్ళు ఎవడునూ సిగ్గునందడంట. ఆమేన్ చెప్దామా? దేవుని నమ్ముకుని ఎదురు చూసేటువంటి వ్యక్తి జీవితంలో ప్రియమైన బిడ్డలారా, తన జీవితంలో తలదించుకునే స్థితిని దేవుడు ఎప్పుడు కూడా ఇవ్వడంట. ఇది ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాటగా ఇందులో లోతైనటువంటి దైవశక్తి ఉంది ప్రియమైన బిడ్డలారా. నువ్వు ఏ స్థితిలో ఏ బాధలు, ఏ వేదనలు, ఏ శోధనలు, ఏ నిందలు, ఏ వ్యతిరేకతలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టక, నీతిని విడిచిపెట్టక, యథార్థతను విడిచిపెట్టక ఆయన వైపు అడుగులేస్తూ నడుస్తున్నావు చూసావా, అది నీకు ఈ లోకంలో గొప్ప ఘనతను తీసుకువస్తుంది ప్రియమైన బిడ్డలారా. రెండు మాట చెప్తున్నా, నీ గురించి చెప్పుకునే విధముగా దేవుడు నిన్ను నిలబెట్టి ఆశీర్వదించి, ఒకవైపు నీకు అనిపిస్తుంది ఎన్నో అననుకూల పరిస్థితులు కదా ప్రభా అంటూ ఉంటావు, అయితే వాటిలో ఒకవైపు నువ్వు వేదనతో కుమిలిపోతూ దేవుని కొరకు నిన్ను నువ్వు అప్పగించుకుని నీతిమంతుడిగా జీవిస్తూ ఉంటావు ప్రియమైన బిడ్డలారా. అయితే అక్కడ జరిగే ఒక భీకరమైన కార్యం ఏం చెప్పంటారా, నువ్వు ఎంతైతే సఫర్ అవుతున్నావో దేవుడు దాన్ని చూచి నిన్ను ఎలా పెట్టాడంటే ప్రియమైన బిడ్డలారా, అనేకులు నీ గురించి చెప్పుకుంటారు. ఏంటి తెలుసా? దేవుని ప్రవచన వాక్యము నీ పట్ల నెరవేర్చబడుతుంది ప్రియమైన బిడ్డలారా. ఏంటి మాట తెలుసా?
చూడండి, నీ కొరకు కనిపెట్టుకున్న వాళ్ళు ఎవరునూ సిగ్గునందడు. ఏ తప్పిదము ఈ వ్యక్తి చేయలేదు, ఏ పాపము చేయలేదు, ఈ వ్యక్తి నిజాయితీపరుడు, ఈ వ్యక్తి యథార్థపరుడు, ఈ తల్లి దేవుని కొరకు నీతిమంతురాలు అని లోకము చెప్పుకునే విధంగా దేవుడు నిలబెడతాడు. రెండోది, నీ జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, తలదించుకునే వ్యక్తిగా నువ్వు ఉండవండి. ఈరోజు కావచ్చు, ఈరోజు ఆశీర్వాదాలు మెండుగా నీ మీదకి కుమ్మరించబడకపోవచ్చు. దేవుడు నిన్ను పరీక్షల్లో అలా పెట్టొచ్చు. నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తున్నావా లేదా దేవుడు చూడొచ్చు. అయితే నువ్వు ఆయనను నమ్ముకొని ఆయన కొరకు ఎదురు చూస్తూ నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి విడుదల విడుదల అనుగ్రహించు ప్రభువా అని నువ్వు ఆయన వైపు చూస్తూ నువ్వు ఆయన్ను ఆయన మార్గంలో నడవడం మొదలు పెడితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, నిన్నెప్పుడు తలదించుకునే వ్యక్తిగా దేవుడు పెట్టడంట. చూడండి, రెండో మాట చూడండి ఇక్కడ, హేతువు లేకుండానే ద్రోహం చేయువారు సిగ్గునందుదురు. హేతువు లేకుండానే ద్రోహం చేయువారందరూ కూడా ఏమవుతారంట? సిగ్గునందుతారంట. దేవుని విడిచిపెట్టి తమకిష్టమైన మార్గాలు వెళ్ళేటువంటి వారందరూ కూడా ఒకరోజు ఏమవుతారంట? సిగ్గుపడతారంట. ఏంటి మా మార్గాలు కరెక్ట్గా లేవు, మేము కూడా దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండింటే గన, ఎదురు చూస్తూ ఉండింటే గన, ఎదురు చూస్తూ ఉండింటే గన మా నీతికి తగిన ఫలము, మా నిజాయితీకి తగిన ఫలము, మా యథార్థతకు తగిన ఫలము, మేము మంచి వాళ్ళమని ఎన్నో విధాలుగా పరీక్షించబడిన తర్వాత, శోధించబడిన తర్వాత అయినా కూడా, నిజంగా బంగారులాగా పరీక్షింపబడిన తర్వాత కూడా ఎన్ని శ్రమలు మా జీవితంలోకి వచ్చినా, ఎన్ని నిందలు మా జీవితంలోకి వచ్చినా, ఎన్ని అవమానాలు మా జీవితంలోకి వచ్చినా మేము దేవుని విడిచిపెట్టము అని ఒక రోషము కలిగి నువ్వు జీవించినట్లయితే దేవునికి స్తోత్రం. నీ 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 పట్ల దేవుడి గొప్ప కార్యాలు ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నా, ఏ వ్యక్తి హృదయంలో దేవుడి వాక్యం ఉంటుందో, నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకొని ఒక పరిశుద్ధమైన మంచి జీవితం జీవించాలని తీర్మానం తీసుకున్నావో, నీ జీవితంలో ఏవైతే కొదవగా కొరతగా ఉన్నాయో అవన్నీ కూడా తగిన సమయమందు దేవుడు నిలబెట్టి తల ఎత్తుకునే బిడ్డగా నిలబెడతాడు. కానీ తల దించుకునే వ్యక్తిగా దేవుడు నిన్ను ఎంత మాత్రం కూడా చెయ్యడు. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దేవుని వాక్యంలో చూద్దాము. ఏంటి మరి దేవుని సన్నిధిలో కనబెడితే, దేవుడు మార్గానుసారంగా జీవిస్తే దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయో చూద్దాం రండి ప్రియ దేవుని బిడ్డలారా. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు. మీరు నన్ను వెతికిన యెడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ విచారణ చేసిన యెడల మీరు నన్ను కనుగొందురు. నెంబర్ వన్ పాయింట్ అండి. నువ్వు దేవుని సన్నిధిలో ఎప్పుడైతే పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో నువ్వు ఎప్పుడైతే దేవుని వెతికేటువంటి వ్యక్తిగా ఉంటావో, నీ జీవితంలో దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క శక్తిని కనుగొన్నటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు. రెండో మాట చూడండి, నన్ను నేను మీకు కనబరుచుకుందును, ఇదే యెహోవా వాక్కు. నీ జీవితంలో ఎదురు చూపుతో ఏంటి అంటే పూర్ణ మనసుతో దేవుని మీద ఆధారపడి నువ్వు జీవించే జీవితం విషయంలో ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, నా శక్తి ఏంటో, నా బలమేంటో, నా మంచితనం ఏంటో, నేనేం చేయగలను, నువ్వు నా మీద ఆధారపడ్డావు కాబట్టి నేను నీ జీవితంలో ఒక బలమైన గొప్ప కార్యాన్ని చేయబోతున్నాను. దేవుడు గన ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడి దేవుని మీద కనిపెట్టుకున్న వ్యక్తుల జీవితాల్లో దేవుడు చేసే కార్యాలు ఈ లోకములో చూచి అనేకులు ఆశ్చర్యపోతారండి. అది వర్ణనాతీతంగా ఉంటుందండి. అది ఊహకు మించినటువంటి బలమైన గొప్ప భీకరమైన కార్యం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి దేవుని వాక్యంలో ఏముందో చూద్దాం. నేను మిమ్మల్ని చెరలో నుంచి రప్పించదను, నేను మిమ్మల్ని చెరపట్టి ఏ ఏ జనముల్లోకి ఏ స్థలముల్లోకి మిమ్మల్ని తోసివేసిదునో ఆ జనములలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మల్ని సమకూర్చి రప్పించదును, ఇదే యెహోవా వాక్కు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుద్దామా? దేవునికి స్తోత్రం. నేను మొదటగా ఈ ప్రసంగములో మొదటగా కొన్ని మాటలు మీతో పంచుకున్నానండి. అది శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, శోధనలతో ఆయన నమ్ముకొని ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నామన్నాం కదా. దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే నువ్వు స్వస్థత కాదు కానీ, విడుదలే కాదు కానీ, అద్భుతాలే కాదు కానీ, ఆశ్చర్యాలే కాదు కానీ, ఊహకు అందని కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిపించి, రెండో అద్భుతమైన మాట చెప్పంటారా, నువ్వు ఏ ఏ బంధకాల్లో బంధించబడ్డావో, ఏ ఏ శోధనలో ఇరుక్కుని ఉన్నావో, ఏ ఏ భయంకరమైన విపత్తుల్లో విలువిలలాడిపోతున్నావో, నా యేసయ్య చెప్తున్నాడు ప్రియమైన బిడ్డలారా, వాటన్నిటి నుంచి నిన్ను విడిపిస్తాడంట. విడిపించి రెండో చెప్పమంటావా, ఒక అద్భుతమైన రీతిలో నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. మూడో మాట చెప్పమంటావా, ఇప్పటి కాలంలో దేవుడు నిన్నే తన సాక్షిగా నిలబెట్టబోతున్నాడండి. దేవుని సన్నిధిలో నేను ఎన్నో దినములు కనిపెట్టాను, దేవుడు నమ్ముకున్న తర్వాత నీతిని వదిలిపెట్టలేదు, యథార్థతను వదిలిపెట్టలేదు, భయభక్తులను వదిలిపెట్టలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, అది నా కుటుంబంలో కావచ్చు, నా యొక్క వ్యక్తిగత ఉద్యోగం చేసే చోట కావచ్చు, నా అత్తమామల ఇంట్లో కావచ్చు, నా రక్త సంబంధికుల కుటుంబంలో కావచ్చు, సో నా జీవితంలో ఎక్కడ ఎన్ని శోధనలు వచ్చినా నా దేవుడు నమ్మదగిన వాడని నా దేవుని విడిచిపెట్టలేదు. అయితే నా దేవుడు ఆ శోధనలన్నిటి నుంచి నన్ను విడిపించాడు. అయితే నా దేవుడు ఆ బంధకాలన్నిటి నుంచి విడిపించాడని నీవే నీ జీవితంలో దేవుని మహిమ తెచ్చి నిలబడే ఒక సాక్షివంతమైన వ్యక్తిగా ఉండాలనేదే దేవుని చిత్తం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నీ జీవితంలో ఎదురు చూపు చాలా ప్రాముఖ్యమైందండి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనేక సందర్భాల్లో దేవుడి వాక్యం వింటూ వెళ్ళిపోతుంటాం. కానీ మన జీవితంలో మనము మనకు దేవుడు మంచి దినాలు ఇస్తాడు, శ్రేష్టమైన దినాలు ఇస్తాడు, అద్భుతమైన దినాలు ఇస్తాడు, ఆశీర్వాదకరమైన దినాలు ఇస్తాడు, పెట్టే దినాలు ఇస్తాడు, తల ఎత్తుకునే దినాలు ఇస్తాడు. నన్ను నా పిల్లలను దేవుడు ఎంత మాత్రం విడిచిపెట్టాడు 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 తలగా ఉంచుతాడే కానీ తోకగా ఉంచడనే నమ్మకం నీలో పుట్టి ఆయన వెంబడించినట్లయితే నీ అంతరంగాన్ని చూస్తున్న ప్రభువు ఉన్నతమైన స్థితిలో తప్పక నిన్ను పెడతాడు. ప్రియమైన బిడ్డలారా, ఒక చిన్న మాట నేను చెప్పి ముందుకెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాం. మనము ఆది కాండాన్ని చదువుతున్నప్పుడు యోసేపు తన జీవితంలో అన్నలే, సొంత అన్నలే దాడి చేసి కొట్టి చివరికి అమ్మేసినప్పుడు ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు యోసేపు. కానీ ప్రియమైన బిడ్డలారా, దేవుని యందు విశ్వాసంతో యథార్థతతో ఆయన వైపు చూస్తూ అక్కడ పనిచేస్తున్నాడండి. యోసేపు జీవితంలో దేవుడిచ్చిన దర్శనం ఏంటి తెలుసా? ఆ దర్శనాన్ని గురించి అన్నలకు చెప్తే హేళన చేశారు, ఎవరు నమ్మలేదండి. కానీ ఒక టైం వచ్చింది, కానీ యోసేపు దేవుని విడిచిపెట్టలేదు. దేవుని వైపు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాడండి. దేవుని మార్గంలో అడుగులు వేస్తున్నాడు. దేవుడు యోసేపును ఎంతగా దీవించాడంటే ఊహకు అందని రీతిగా, ఎంతగా అంటే ఆ ఆ ప్రాంతంలో, ఆ ఐగుప్తు దేశంలో ఒక రాజుగా దేవుడు నిలబెట్టాడంటే ఎంత గొప్ప దేవుడు అండి. యోసేపు దేవుడు దర్శనమిచ్చింది మొదలుకొని ఎన్ని దినాలు కనిపెట్టుకుని ఉంటాడు చూడండి. కనిపెట్టుకుని ఉన్నప్పుడే దేవుని కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. ప్రియమైన బిడ్డలారా.